మంజరి చావిట్లో ఈజీ చైర్లో కూర్చుని పుస్తకం చదువుకుంటోంది. ఉదయం 8 గంటల సమయంలో వీధిలో కారాగిన శబ్దమైతే ఎవరొచ్చారా అని తొంగి చూసింది. కారులో నుండి శ్రీపతిరావు గారు దిగి లోపలకు రావడం కళ్ళబడింది. ఆమె ఆయన్ని చూస్తూనే చీరచెంగు భుజాల చుట్టూ వేసుకుని చిరునవ్వుతో ఎదురెళ్లి చేతులు జోడించి వినయంగా నమస్కరించింది. ఆయన చిరునవ్వుతో తల ఊపి, మీ నాన్నగారు ఇంట్లో ఉన్నారా అడిగారు. లేరండి, పనుండి ఎక్కడికో వెళ్లారు, ఇప్పుడే వచ్చేస్తారు, కూర్చోండి అంది మంజరి. ఆయన అక్కడ కుర్చీలో కూర్చుంటూ ఆమె వైపు క్షణంసేపు పరిశీలనగా చూశారు. 2 రోజుల క్రితం మీ ఇంటికి మా అబ్బాయిని పంపించాను అన్నారు. ఆ మాట వింటూనే ఆమె ఊపిరి బిగబట్టి నిటారుగా అయింది. నేను ఇప్పుడు మళ్ళీ ఇలా రావడానికి కారణం మా అబ్బాయి అనే చెప్పాలి. మంజరి గుండెలు ఒక్కసారిగా కొట్టుకున్నాయి. మా అబ్బాయిని నువ్వు సభ్యత సంస్కారాలు లేని వాడివి అని అంటావా? పైగా ఆడపిల్లవి, మా అబ్బాయి మీదకి చేయెత్తుతావా? అసలు నువ్వెవరు, నీ తాహతేమిటి అంటూ ఆయన గట్టిగా కేకలు వేస్తున్నట్లు ఊహించసాగింది. అలా ఊహిస్తున్న ఆమెకు అరచేతుల్లో చెమటలు పోయసాగింది. ఏ క్షణాన్నైనా స్పృహ తప్పి పడిపోతానేమో అన్న భయం కలగసాగింది. ఎందుకో తెలుసా అంటూ ఆయన నవ్వారు. తెలీదన్నట్లు తల ఊపింది. ఆమెలో ఉన్న ధైర్యం గాలిలో దీపంలా ఊగిసలాడుతోంది. గాలికి దీపం మారిపోతే చీకటి ఆవరించినట్లు తనలో ఉన్న ధైర్యం కాస్త గాలికి ఎగిరిపోతే తను ఒక్కసారి కుప్పకూలిపోవలసిందే. శరీరంలో ఉన్న శక్తినంతా కూడదీసుకుని ఆయన చెప్పబోయే మాటలు ఏమిటా అని ఎదురుచూసింది. ఈ కాలం పిల్లలకి దెబ్బలాడుకోవడాలే తెలుసు, ఎవరు ఎందుకు ఇంటికొచ్చారో గ్రహించుకోలేరు అంటూ మళ్ళీ నవ్వాడు. ఆ మాటతో మంజరి ముఖం ఒక్కసారిగా నల్లబడిపోయింది. అయితే ఆ కృష్ణ తిలక్ తండ్రితో అన్నీ చెప్పాడన్నమాట. శేషయ్యగారు రాని, ఆయన్ని అడుగుతాను. ఆయన్ని నిన్ను దగ్గర పెట్టి అడగాలనే ఇప్పుడు పనిగట్టుకొచ్చాను అంటూ ఆమె వైపు చూశారు. అంతే, ఆమెకు అక్కడ నిలవలేక గిరుక్కున తిరిగి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి ఎందుకలా వెళ్ళిపోయిందో అర్థం కాక తికమక పడుతున్న సమయంలో శేషయ్య గారు లోపలికి రావడం కళ్ళబడింది. మంజరి లోపల నుండే చూసింది, ఎవరొచ్చారా అని. తండ్రి లోపలకు రావడం చూసి తన గదిలోకి వెళ్ళిపోయింది. ఆమెకు దుఃఖం ముంచుకొచ్చేస్తోంది. తండ్రి ఆయన మాట్లాడుకోవడం కొద్దిగా వినిపిస్తోంది. అయితే వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో, ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారో ఆమెకు స్పష్టంగా వినిపించడం లేదు. ఇంకేం మాట్లాడుకుంటారు? నీ కూతురికి చూసావా ఎంత పొగరో, మా అబ్బాయిని అన్ని మాటలు దులిపేయడమే కాకుండా చెంప పగలగొడుతుందా అంటూ గట్టిగా అడుగుతారు. శ్రీపతిరావు గారికి తను కోపం తెప్పించినందుకు తండ్రొచ్చి తనని ఈ చెంప ఆ చెంప వాయించేసి, పాపిష్టిదానా, నీ వలన నేను ఈరోజు ఎన్ని మాటలు పడ్డాను అంటూ కోపంతో చేదరించుకుంటారు అనుకుంది. ఆలోచిస్తున్న ఆమెకు టైం ఎంతైందో తెలియలేదు.
అమ్మా మంజరి అంటూ తండ్రి పిలుస్తూ లోపలకు రావడంతో మంచం మీద కూర్చుని మోకాళ్ల మీద తల అంచుకుని ఎటో చూస్తున్న ఆమె తల తిప్పి తండ్రి వైపు చూసింది. ఆయన పిలుపులో ఆప్యాయత, చూపుల్లో మమకారం స్పష్టంగా గోచరించాయి. అయితే శ్రీపతిరావు గారు తన తండ్రితో ఏం చెప్పలేదా? ఎందుకు చెప్పలేదు? తప్పంతా తమ కొడుకుదే అని గ్రహించుకున్నారా? ఆలోచిస్తూ అయోమయంగా తండ్రి వైపు చూసింది. మంజు, నువ్వు నిజంగా చాలా అదృష్టవంతురాలువమ్మా, ఆయన మనసులో సంతోషాన్ని దాచుకోలేక ఉప్పొంగిపోతూ అన్నారు. ఏంటి అదృష్టమా, దేనికి అన్నట్లు చూసింది. శ్రీపతిరావు గారు ఇప్పుడు పనిగట్టుకుని ఎందుకొచ్చారో తెలుసా? ఎందుకొచ్చారు? నీరసంగా అడిగింది. ఎందుకా, వారబ్బాయి కృష్ణతిలక్కి నిన్ను చేసుకుంటాం అని అడగడానికొచ్చారు అంటూ ఆనందాన్ని కళ్ళల్లో దాచుకోలేనట్లు నవ్వుతూ చెప్పాడు. అంతే, ఆ మాటలు వింటూనే చలిపిడుగు పడినట్లు బిగుసుకుపోయింది మంజరి. ఏంటి తను వింటోంది నిజమా అబద్ధమా? అంతా కలలా తోచింది. ఏంటమ్మా అలా చూస్తున్నావు అని అడిగారు శేషయ్య గారు. నాన్న, నువ్వేం చెప్పావో నేను సరిగ్గా వినలేదు అంది హీనస్వరంతో. కూతురి మాటలు వింటూనే ఆయన తెల్లబోయినట్లయ్యారు. ఆ విషయం మళ్లీ చెప్పి ఆమె అభిప్రాయం అడిగారు. మంజరికి అంత అయోమయంగా అనిపించింది. అయితే కృష్ణ తిలక్ కూడా ఇష్టమేనా? ఇదంతా తండ్రి పట్టుదల, కొడుకు పట్టుదల ఎటూ నిర్ణయించుకోలేకపోయింది. ఆయన కూతురు వైపు క్షణంసేపు పరిశీలనగా చూసి దగ్గరగా వెళ్ళి ఆమె తల మీద చెయ్యి వేసి ఆప్యాయంగా నిమురుతూ, ఏంటమ్మా నీకు ఈ సంబంధం ఇష్టం లేదా అని అడిగారు. తండ్రి అలా ప్రశ్నించడంతో కాస్త తడబడినట్లయింది. అది కాదు నాన్న అంటూ ఏదో చెప్పబోయి సందేహిస్తున్నట్లుగా ఆగిపోయింది. ఏంటో చెప్పు తల్లి, ఆప్యాయత ఉట్టిపడే స్వరంతో అడిగారు. మరి వాళ్ళ అబ్బాయి అంటూ ఆగిపోయి తండ్రి వైపు చూసింది. వాళ్ళ అబ్బాయికి ఈ సంబంధం ఇష్టం అవునో కాదో అనా నీ సందేహం? అవును అన్నట్లు తల ఊపింది. ఎంత అమాయకంగా ఆలోచిస్తున్నావమ్మా, అతను మనింటికి 2 సార్లు వచ్చాడు, నిన్ను చూశాడు కూడా. ఈ విషయంలో తండ్రి కొడుకులు మాట్లాడుకుని ఆలోచించుకోరా, కొడుకు ఇష్టం లేకుండానే నిన్ను అడగడానికొస్తారా అంటూ నవ్వారు. మంజరి మాట్లాడలేనట్లుగా తల వంచుకుంది. ముందు నీకిష్టం అవునో కాదో చెప్పు తల్లి. నాకు కొద్దిగా ఆలోచించుకునే టైం ఇవ్వండి నాన్న, బ్రతిమలాడుతున్నట్లుగా అడిగింది. ఇంకా ఆలోచించుకునేదేమిటమ్మా, ఇటువంటి సంబంధం మనకు దొరకద్దు. మనకిష్టమైతే వెంటనే ముహూర్తం కూడా పెట్టించేస్తారట. ఆమె ఎటూ చెప్పలేకపోయింది. ఇంకా ఏంటమ్మా ఆలోచన? కృష్ణ తిలక్ నీ భర్త కావడం నిజంగా నీ అదృష్టమనే చెప్పాలి. ఆ అదృష్టం అందరికీ పట్టొద్దు. ఆమె మాట్లాడలేదు. మంజు, నీకిష్టమో కాదో చెప్పు తల్లి. మీ అమ్మ పోయిన తర్వాత ఎన్నో ఆశలు నీ మీద పెట్టుకుని పెంచాను. తల్లి లేని లోటు నీకు కనిపించకుండా చెయ్యాలని ప్రతిరోజు ప్రతి క్షణం తాపత్రయపడేవాణ్ణి. నువ్వు పెరిగి పెద్దయ్యే కొద్దీ నా ఆలోచనలన్నీ నీ పెళ్లి గురించే. ఈ ఇల్లు భూములు అన్నీ తెగనమ్మేసైనా సరే నీకు మంచి రాజాలాంటి సంబంధం తేవాలని రాత్రి పగలు ఆలోచించేవాణ్ణి.
నువ్వు ఉన్నతోద్యోగి భార్యవై ఐశ్వర్యవంతుల ఇంటికి కోడలు కావాలని, రాణిలా దర్జాగా ఉండాలని నా ఆశ. నా మనసులో మాట భగవంతుడు ఎప్పుడో గ్రహించినట్లు నీకీ సంబంధం తీసుకొచ్చాడు. శ్రీపతిరావు గారి వంటి వారు మనింటికొచ్చి కోరి తన కొడుక్కి నిన్ను చేసుకుంటాం అని అడిగితే మనం కాదండం బావుంటుందా చెప్పు తల్లి. తండ్రి మాటలు వింటూ కింద పెదవి పైపంటితో కొరుకుతూ మౌనంగా ఉండిపోయింది. కృష్ణ తిలక్ ఎంత మంచివాడు, ఎంత బుద్ధిమంతుడు, ఎంత చక్కగా ఎంత దర్జాగా ఉంటాడు. మీ ఇద్దరికీ ఈడు జోడు చక్కగా ఉంటుంది. అతనే నీ భర్త అయితే అందరూ ఈర్షపడతారు అంటూ కూతురికి నచ్చజెప్పసాగారు శేషయ్య గారు. అతని గురించిన మాటలు వినగానే ఆమె చెంపలు ఎర్రబడ్డాయి. చెప్పు తల్లి, నీకిష్టమైతేనే ఈ పెళ్లి జరుగుతుంది, లేకపోతే జరగదు చెప్పు. శ్రీపతిరావు గారు అవతల కూర్చున్నారొకరు. నీకిష్టం లేకపోతే చెప్పేస్తాను అన్నారాయన. మెల్లగా సిగ్గుపడినట్లే చెప్పింది. మీ ఇష్టం నాన్న. శేషయ్య గారు తేలికైన మనసుతో సంతోషం పట్టలేనట్లు ఆయనకి ఈ విషయం చెప్పొస్తాను ఉండు అంటూ గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మంజరికి ఇదంతా కలలా కథలా ఉందే తప్ప నిజం అనిపించడం లేదు. తనతో అంత విరోధం తెచ్చుకున్న అతను ఇంటికి వెళ్ళి తండ్రిని పంపించడం చాలా చిత్రంగా ఆశ్చర్యంగా అనిపించింది. అంటే తనంటే ఆయనకిష్టమన్నమాట. పైకి కోపం ప్రదర్శించినా మనసులో మాత్రం తనంటే ప్రేమే. ఈ మాట ఆయన తండ్రితో ఎంతో ధైర్యంగా చెప్పారు. తనంటే అంతిష్టమా? తలచుకుంటున్న ఆమెకు సిగ్గు ముంచుకొచ్చింది. పైకి తనంటే ఇష్టం లేనట్లు ఎందుకీ నటన, ఎందుకీ వేషాలు? పాపం అనవసరంగా ఆయన్ని కొట్టాను అనుకుంటూ అప్రయత్నంగా తన చేతివైపు చూసుకుంది. పాపిష్టిదాన్ని, ఈ చేతిని ఇక్కడికిలా నరికేస్తే తన మీద తనకే అసహ్యం కలిగింది. ఎంత విచిత్రం, తను కృష్ణతిలక్కి భార్య కావడం. అదృష్టం వచ్చి తలుపు తెరవమని తలుపును దబాదబా బాదడం, తను మూర్ఖంగా తలుపు తెరవకుండా ఆ తలుపులకి అడ్డు నిలవడం అంత తెలివి తక్కువతనం మరొకటి లేదు. మనసు సంతోషంతో పురివిప్పి నాట్యం చేయసాగింది. శ్రీపతిరావు గారు శేషయ్య గారు ఒక నిర్ణయానికొచ్చి ఇద్దరూ తాంబూలాలు అందుకున్నారు. పంతులు గారికి కబురు చేసి ముహూర్తం పెట్టించారు. ఇద్దరి పేరు మీద కుదిరిన ముహూర్తం ఒకటే ఉంది. అది సరిగ్గా ఆ రోజు నుండి 15 రోజులు. శేషయ్య గారు ఆలోచనలో పడ్డారు. ఇంత దగ్గరగా ముహూర్తం పెట్టుకుంటే ఎలా, డబ్బు సర్దుబాటు అవ్వద్దు, అది ఆయన బెంగ. శ్రీపతిరావు గారు ఇక ఏం ఆలోచించలేదు. అదే ముహూర్తం నిశ్చయం చేయమన్నారు. కొడుక్కి త్వరగా పెళ్లి చేసేయాలని ఆయన ఆదుర్ద. ముహూర్తం నిశ్చయమైంది. పెళ్లి ఆ ఊళ్ళోనే వేణుగోపాలస్వామి ఆలయంలో చేయడానికి ఇరువురు అంగీకరించారు. కొడుకుని కోడల్ని వైజాగ్ తీసుకెళ్లాక అక్కడ అందర్నీ పిలిచి ఏదైనా హోటల్లో పార్టీ ఇవ్వాలనుకున్నారు శ్రీపతిరావు గారు. శేషయ్య గారికి చెప్పారు, 2 రోజుల్లో కూతుర్ని తీసుకుని వైజాగ్ బయలుదేరి రమ్మని. హోటల్లో ఉండి అక్కడ వస్తువులు బట్టలు కొనుక్కోవచ్చు అన్నారు.
అక్కడ వైజాగ్లో హోటల్లో ఉండమంటే మాటలా? తను కొనే బట్టలు నగలు కోసం అంత దూరం వెళ్లాలా? మనసులో ఆలోచించుకుంటూ శేషయ్య గారేం మాట్లాడలేకపోయారు. శ్రీపతిరావు గారు ఆయన మనసులో ఉద్దేశం గ్రహించుకుని తనలో తను నవ్వుకున్నారు. ఆయన వెళ్లే ముందు మంజరిని యువతలకి రమ్మని కబురు చేశారు. ఆమె మెల్లగా యువతలకొచ్చింది. తండ్రి చెప్పగా ఆయన పాదాలకు నమస్కరించింది. ఆయన మనస్ఫూర్తిగా దీవిస్తూ జేబులో నుండి కవర్ తీసి ఆమె చేతికిస్తూ చెప్పారు. మీ నాన్నని తీసుకుని 2 రోజుల్లో వైజాగ్ బయలుదేరొస్తే నీకు నచ్చిన చీరలు కొనుక్కుందుగాని. ఆమె తండ్రి వైపు చూసింది. శేషయ్య గారు ఆయనతో అలాగే వస్తామని చెప్పారు. శ్రీపతిరావు గారు వెళ్లే ముందు చెప్పారు, ఎల్లుండి బయలుదేరొస్తే నేనక్కడ హోటల్ రూమ్ బుక్ చేసి ఉంచుతాను. స్టేషన్కు కారు తీసుకుని నేను గాని మా అబ్బాయి గాని వస్తామని. శేషయ్య గారు అన్నింటికీ తల ఊపారు అలాగేనంటూ. శ్రీపతిరావు గారు కారులో వైజాగ్ వెళ్ళిపోయారు. శేషయ్య గారు కూతురి దగ్గర కూర్చుని ఆ తండ్రి కొడుకుల్ని కాసేపు పొగిడారు. కూతురి అదృష్టాన్ని కొంతసేపు పొగిడారు. ఎల్లుండే ప్రయాణం. కూతుర్ని బట్టలు సర్దుకోమన్నారు. ఇంట్లో పోస్టు కవర్లుంటే ముందు బెంగళూరు ఉత్తరం రాశారు. ఉత్తరం అందిన వెంటనే సెలవు చూసుకుని వెంటనే బయలుదేరి రమ్మని. మంజరి కవరు తెరిచి చూస్తే 10,000 రూపాయలున్నాయి. ఆశ్చర్యంతో తండ్రికి చూపించింది. శ్రీపతిరావు గారు ఇంత డబ్బు ఇచ్చి వెళ్లడం ఆయనకు ఆశ్చర్యంగానే ఉంది. మంజరి మనసులోనే దేవుడికి మొక్కుకుంది, స్టేషన్కు శ్రీపతిరావు గారే రావాలని. కృష్ణ తిలక్కొస్తే అతనికి తన ముఖం చూపించగలదా? పాపం, అతను అన్నీ మరచి తనని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడుతున్నాడు. పెళ్ళయ్యాక ఆయన చెంపలు రెండు నిమిరి తను క్షమాపణలు చెప్పుకోవాలి. అప్పుడు ఆయన ఊరుకుంటారా? తనని రెండు చేతులతో బంధించి గుండెలకు చేర్చుకుని మనలో మనకి క్షమాపణలా అంటూ నవ్వి తన చెక్కిలిపై గాఢంగా చుంబించరు. అప్పుడు తను సిగ్గుపడిపోతూ అతని గుండెల్లో గువ్వలా ఒదిగిపోదు. ఆలోచిస్తున్న ఆమెకు సిగ్గు ముంచుకొచ్చింది. శేషయ్య గారు కరణంగారింటికి వెళ్లారు కూతురికి పెళ్లి కుదిరిందని చెప్పడానికి. సాయంత్రానికల్లా ఈ విషయం ఆ ఊరంతా పాకిపోయింది. అంతా ఆశ్చర్యంతో మంజరి దగ్గరకు వచ్చారు, నిజమేనా అంటూ. నిజమేనంటూ నవ్వుతూ చెప్పింది వాళ్లతో. కృష్ణ తిలకని చూసిన ఒక ఆమె అంది, ఆ అబ్బాయిని నేను చూశాను, చక్కగా ఉంటాడు, మన మంజరికి చక్కని ఈడు జోడు. అయ్యో, నేను ఆ అబ్బాయిని చూడలేదు అంది మరొక ఆవిడ. నేను చూశాను, నేను చూశాను అంటూ మరో ఇద్దరు ముగ్గురు చెప్పారు. మీ అత్తవారు చాలా గొప్పవాళ్ళట కదా, అయితే మంజు మేడలో కూర్చుని కారులో తిరుగుతూ దర్జాగా ఉంటుంది. మీ ఆయన ఇంజనీరట కదా అంటూ అందరూ తలో విధంగా సంబరపడిపోయారు. వాళ్ళందరికీ సగర్వంగా నవ్వుతూ సమాధానం చెప్పింది. తన అదృష్టానికి తనే మురిసిపోతూ. వచ్చిన వాళ్లంతా వెళ్ళిపోయారు. మంజరి తనకున్న మంచి చీరలు ఎంచి పక్కన పెట్టింది. ప్రయాణానికి కావలసినవేమిటో చూడసాగింది.
తండ్రి బట్టలు 2 జతలు తీసి పైన పెట్టింది. ఒక జత ట్రైన్లో వెళ్లేటప్పుడు వేసుకోవడానికి తీసింది. మంజరి మనసు అలా అలా గాలిలో తేలిపోసాగింది. ఆమె ఊహల్లో కృష్ణతిలక్ నిండిపోయాడు. అతని గురించే ప్రతిక్షణం ఆలోచిస్తూ గడపసాగింది. కృష్ణతిలక్ పెళ్లి నిశ్చయించుకుని వచ్చేశానని శ్రీపతిరావు గారు ఇంటికి వెళ్ళిన తర్వాత భార్యకు చెప్పారు. భర్త మాటలు విన్న పద్మావతమ్మ క్షణంసేపు అలా ఉండిపోయింది. నిజమా అబద్ధమా అన్నట్లు. ఏంటి అలా ఉండిపోయావు అంటూ గట్టిగా నవ్వారు. మీ మాటలు వింటుంటే అలా ఉండక ఎలా ఉంటాను? నిజమే, ఆ అబ్బాయికి పెళ్లి నిశ్చయం చేసేశాను. 20వ తారీఖున పెళ్లి. ఎవరమ్మాయి? కట్నం ఎంత ఇస్తామంటున్నారు? ఆస్తి బాగా ఉన్నవాళ్లేనా? ఆ అమ్మాయి ఎలా ఉంటుంది? ఏం చదువుకుంది? ఆవిడ ఆత్రంగా ప్రశ్నల వర్షం కురిపించేసింది. భార్య ప్రశ్నలకి ఆయన నవ్వేస్తూ అన్నారు. ఆ అమ్మాయి బంగారు బొమ్మలా ఉంటుంది. ఇక ఆ విషయంలో ఎవరూ సందేహించవలసిన అవసరం లేదు. చదువంటావా? ఏదో చదివింది, ఆ మాత్రం చదువు చాలు. ఆ అమ్మాయి ఏమన్నా ఉద్యోగం చెయ్యాలా ఏమిటి? ఇక కట్న కానుకలంటావా? నేను అలాంటివేం పెట్టుకోదలుచుకోలేదు. అయితే వాళ్ళకి బాగా ఆస్తుందా? ఎంతకు ఎవరమ్మాయి? మన అబ్బాయి ఒప్పుకుంటాడా? వాడు అసలే పెళ్ళొద్దని భీష్మించుకుని కూర్చున్నాడు అందావిడ. ఏమైనా సరే ఈ పెళ్లి జరిగి తీరుతుంది. నేను వాళ్లకు మాటిచ్చి ముహూర్తం కూడా పెట్టించేశాను. కాదంటే నలుగురిలో నా పరువు పోదు. ఎన్నాళ్ళు పెళ్లి చేసుకోకుండా అలా ఉంటాడు? ఆవిడ మాట్లాడలేదు. ఈ విషయంలో తండ్రి కొడుకులకి పెద్ద యుద్ధమే జరగబోతోందని ఆవిడ మనసులో ఊహించసాగింది. ఈ యుద్ధాన్ని ఆపే మార్గం ఏమిటి? ఈ తండ్రి కొడుకులు యుద్ధానికి సిద్ధపడితే ఇద్దరిలో ఎవరు గెలుస్తారు? ఆలోచిస్తోంది ఆవిడ. ఆ అమ్మాయి పేరేమిటో తెలుసా? తెలీదన్నట్లు చూసింది ఆవిడ. మంజరి. మంజరి పేరైతే బాగుంది. ఆ అమ్మాయి ఎలా ఉంటుందో? అందంగా ఉంటుందంటున్నారు ఈయన. ఎవరమ్మాయో తెలుసా? శేషయ్య గారు అమ్మాయి, ఆయన తాపీగా చెప్పారు. శేషయ్య గారా? ఏ శేషయ్య గారు? అనుమానంగా చూసింది భర్త వైపు. ఇంకే శేషయ్య గారు, మన భూములు చూస్తున్నారు ఆయనే. ఏంటి, ఆ శేషయ్య కూతురా అంటూ కూర్చున్నదల్లా కోపంతో లేచి నిలబడింది. మీకసలు మతుందా? మనంతస్తెక్కడా, వాళ్ళంతస్తెక్కడా? ఆయనతో మీరు వియ్యమందితే హవ్వా అంటూ నోరు నొక్కుకుని నలుగురు నవ్వరు. చాలండి, వయసు పెరిగే కొద్దీ ఉన్నమతి పోతోంది. ముందు వెంటనే ఆ శేషయ్యకు కబురు చేసేయండి, ఈ పెళ్లి జరగదు అని ఆవిడ రుసరుసలాడుతూ అంది. ఎందుకు జరగదు? శేషయ్య కూతురే ఇంటికి కోడలు, ఆ సంగతి నువ్వు గుర్తుంచుకో అన్నారు తన మనసులో మాట ఖచ్చితంగా చెప్పేస్తూ. నా కంఠంలో ప్రాణం ఉండగా ఈ పెళ్లి జరగదు అంది ఆవిడ కోపంగా. నువ్వు నేను చచ్చినా సరే ఈ పెళ్లి మాత్రం ఆగదు అన్నారాయన. ఆవిడ ఎంత దురుసుగా మాట్లాడుతోందో ఆయనంత శాంతంగా తాపీగా చెబుతున్నారు. ఏం బెదిరిస్తున్నారా?
బెదిరింపులు భయపెట్టడాలు వదిలేయ్. నువ్వు ఎంత అరిచి గీపెట్టినా ఈ పెళ్లి జరిగి తీరుతుంది. మీ తల్లి కొడుకులు ప్రతి విషయంలో నాకు ఎదురు తిరిగినా ఇన్నాళ్లు సహించాను. కానీ ఈ విషయంలో ఎదురు తిరిగారో ఆస్తంతా అనాథ శరణాలయానికి రాసేసి నేను సన్యాసుల్లో కలిసిపోతాను. తర్వాత మీరు ఏమైనా నాకు అనవసరం. నాకు పట్టుదలొచ్చిందో పట్టిన పంతం విడవను. అనుకున్నదయ్యేదాకా నిద్రపోను, గుర్తుంచుకో. ఆయన కంఠం గంభీరంగా కటువుగా పలికింది. భర్త మాటలు వింటూనే కాస్త జంకిందావిడ. అయినా ఆ జంకడం ఏమాత్రం పైకి కనిపించనీలేదు. మనసులోనే కోపాన్ని దిగమింగుకుంటూ భర్తవైపు కొరకొరా చూసింది. డ్యూటీ నుంచి రాగానే నీ ముద్దుల కొడుకు ఏం చెప్పి ఒప్పిస్తావో ఒప్పించు. నా మాటకి ఎదురు చెప్పారో నేనన్న మాటలు నిజం చేస్తాను, జాగ్రత్త అంటూ మరోసారి హెచ్చరించారు. ఆవిడ అలా నిశ్చేష్టురాలై నిలబడిపోయింది. శ్రీపతిరావు గారు పనుండి ఎక్కడికో వెళ్ళిపోయారు. కృష్ణ తిలక్ ఈ విషయం వింటూనే మండిపడిపోయాడు. తనకు మంజరికి పెళ్ళా? అదేదో తనకు చాలా అవమానకరమైనట్లు బాధపడిపోయాడు. తనకి ఈ జన్మలో అసలు పెళ్ళే వద్దు అంటే తనను అవమానపరచాలని కంకణం కట్టుకున్నట్లు ఆ శేషయ్య గారి కూతురుతో పెళ్ళా? చేసుకోగా చేసుకోగా ఆ పొగరబోతు అమ్మాయిని చేసుకోవాలా? లంకిణి శాకిని ఢాకిని కలలోకొస్తారు ఆ అమ్మాయిని తలుచుకుంటే. ఆ అమ్మాయితో కాపురం చేయగలడా ఏ యువకుడైనా? ఏంటి నాన్నగారి పంతం? కృష్ణ తిలక్ కోపంతో మండిపడుతూ ఆ గదిలో పచార్లు సాగించాడు. ఆ రాత్రి తండ్రి ఇంటికొచ్చాక పెద్ద ఘర్షణ జరిగింది. నాన్నగారు, మీరు ఏమైనా చెప్పండి, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, నేను చేసుకోను ఖచ్చితంగా పలికింది అతని కంఠం. కారణం? ఆ అమ్మాయి అందంగా లేదా? ఆ అమ్మాయి అందంగా ఉందా లేదా అని ప్రశ్న కాదు, నాకు అసలు పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదు. అలా ఉండిపోతావా? సూటిగా కొడుకు ముఖంలోకి చూస్తూ ప్రశ్నించారు. అతను మాట్లాడలేదు. నువ్వు పెళ్లి చేసుకోనంటే నేను ఏమీ ఆలోచించుకుని నిశ్చయించానో నీకు మీ అమ్మ చెప్పే ఉంటుంది. అతను మాట్లాడలేదు, ముఖం తిప్పుకున్నాడు. ఆ మాటలు వినడానికి ఇష్టపడినట్టు. ఆస్తంతా ఏం చేస్తానో తెలుసా? అది మీ కష్టార్జితం. మీరు ఏం చేసినా ఎవరికిచ్చినా నాకు అనవసరం. ఓహో అంటూ తల పంకించారు. నువ్వు ఆస్తికి ఆశపడేవాడివి కాదు కదా, మరి నా విషయం ఆలోచించావా? కృష్ణ తిలక్ ఆ మాటలు వింటూనే మౌనం వహించాడు. నేను ఎక్కడికి పోతానో, నేను ఏ నిర్ణయించుకున్నానో నీకు మీ అమ్మ చెప్పిందా? అతను మాట్లాడలేదు. నిన్నే అడుగుతున్నాను, నా మాటకి సమాధానం చెప్పు. ఇప్పుడు నేను మిమ్మల్ని ఏమీ అనలేదే, ఈ పెళ్లి నాకిష్టం లేదని చెప్పాను అంతే అన్నాడు. నువ్వు ప్రత్యేకంగా నన్ను అనాలేమిటి? ఈ అవమానం చాలదు? అవతల వాళ్ళకి మాటిచ్చొచ్చాను. ఇప్పుడు కాదంటే వాళ్ళు ఏమనుకుంటారు? కొడుకు తన మాటకి విలువ ఇవ్వనప్పుడు ఎందుకలా మాటివ్వడం? ఈయన్ను ఇంట్లో ఎవరూ లెక్క చేయరు కాబోలు అని చెప్పుకుని నవ్వుకోరు. ఏడుసారు, ఎవరో ఏదో అనుకుంటారని మనం లెక్క చేసుకుంటామా? అలా అనుకుని మీలాంటి అబ్బాయిలంతా ముందుకు దూసుకుపోతారు.
అలాని మాలాంటి పెద్దవాళ్లం ముందుకు వెళ్లలేమే. కబుర్లు చెప్పినంత సులభం కాదు యథార్థాన్ని ఎదుర్కోవడం అన్నారాయన. ఏ విషయం గురించైనా లోతుగా ఆలోచించాలోయ్ అన్నట్లున్నాయి ఆయన చూపులు. కృష్ణతిలక్ మాట్లాడలేదు. నేను ఆఖరిసారిగా మీ తల్లి కొడుకులిద్దరికీ చెబుతున్నాను, నేను ఈ ఇంట్లో మీ కళ్ళెదురుగా ఉండాలి అంటే ఈ పెళ్లి జరిగి తీరాలి. నా మాట కాదని నాకు ఎదురు తిరిగారో తర్వాత ఏం జరుగుతుందో మీకు తెలుసు. బాగా ఆలోచించుకోండి అంటూ క్షణమాగారు. ఆ మాటలు వింటూనే తల్లి కొడుకులిద్దరి ముఖాలు నల్లగా మాడిపోయాయి. ఇక తను అక్కడ నిలబడ్డం అనవసరం అనుకుని వెనుతిరిగి వెళ్ళిపోతుంటే ఆయన అన్నారు, రేపు శేషయ్య గారు వాళ్ళ అమ్మాయి వైజాగ్ వస్తున్నారు. స్టేషన్కి కారు తీసుకువెళ్లి వాళ్లను హోటల్లో దించిరా. తండ్రి మాటలు వింటూనే అతనికి అరికాలమంట నెత్తికెక్కింది. నేను వెళ్ళను అంటూ ఖచ్చితంగా చెప్పేశాడు. సరే, నేను వెళతాను, కానీ ఎల్లుండి ఆ అమ్మాయి ఏవో బట్టలు కొనుక్కుంటుందట, నువ్వు తీసుకువెళ్ళి కొనిపెట్టు అని చెప్పి ఇక నువ్వు వెళ్ళొచ్చు అన్నట్లు చూశారు. కృష్ణ తిలక్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెంట ఆవిడ కూడా వెళ్ళిపోయింది. వాళ్ళు వెళ్ళిన వైపే చూస్తూ తనలో తను ఏదో ఆలోచించుకుని తల పంకించారు శ్రీపతిరావు గారు. ఉండండి, మీ పని చెప్తాను అన్నట్లు. ఆ రోజు ఉదయం శ్రీపతిరావు గారు ఎక్కడికో పనుండి వెళ్లారు. ఇదే సమయమని తల్లి కొడుకుతో చెప్పింది. బాబూ, నువ్వు ఈ పెళ్లి తప్పించుకోవాలంటే దానికి ఒకటే మార్గం. తల్లి మాటలు వింటూనే అతని ముఖంలో కళ్లల్లో అపూర్వమైన కాంతి తళుక్కును మెరిసింది. ఆ ఉపాయమేదో త్వరగా చెప్పమన్నట్లు తల్లివైపు ఆతృతగా చూశాడు. ఆ శేషయ్యను నువ్వు ఒంటరిగా కలుసుకుని నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, మీ అమ్మాయి నాకు నచ్చలేదు, ఈ పెళ్లి ఆఫ్ చేసి మీరు మరో సంబంధం మీ అమ్మాయికి చూసుకోండి అని ఖచ్చితంగా చెప్పేశాయి. ఆయన నాన్నగారితో చెప్తే సందేహిస్తూ ఆగిపోయాడు. ఆ చెప్పినప్పుడు మాట చూసుకోవచ్చు, వాడికంత ధైర్యం కూడానా అందావిడ. కృష్ణ తిలక్ ఆ విషయం గురించి ఆలోచిస్తూ అలాగే అమ్మ చెప్పినట్లే చెయ్యాలి అని మనసులో నిశ్చయించుకున్నాడు. ఆ రోజు అతనికి డ్యూటీ లేదు. శ్రీపతిరావు గారు స్టేషన్కు వెళుతూ తల్లి కొడుకులను ఓసారి హెచ్చరించి వెళ్లారు. మీ తల్లి కొడుకులు ఏదో పద్మవ్యూహం పన్నుతుంటారని తెలుసు. పిచ్చి పిచ్చి వేషాలు వేసి ఈ సంబంధం తప్పించడానికి చూశారో జాగ్రత్త. ఆ మాటలు వింటూనే తల్లి కొడుకులిద్దరూ ఒక్కసారి త్రుళ్ళిపడినట్టయ్యారు. గుమ్మడికాయ దొంగలు అంటే భుజాలు తడుముకున్నట్లయింది వారి పని. ఉదయం వారి మాటలు పక్కనుండి విన్నట్లుగానే వెళ్లే ముందు హెచ్చరించి వెళ్లారు. ఆయన ఎక్కడికో వెళ్లడం తల్లి కొడుకులిద్దరూ కళ్లతో చూశారు కాబట్టి వాళ్ల మాటలు ఆయన వినలేదని నిశ్చయించుకున్నారు. లేకపోతే ఆయన తమ మాటలు విన్నారనే అనుకుందురు. ఆ రాత్రి భార్యాభర్తలిద్దరికీ పెద్ద ఘర్షణ జరిగింది. మీరు ఏమైనా చెప్పండి, ఆ శేషయ్య కూతురు ఈ ఇంటి కోడలు కావడానికి వీల్లేదు. ఆ అమ్మాయిని తప్ప ఇంకే అమ్మాయినైనా సరే ఇచ్చి చెయ్యండి. చూస్తూ చూస్తూ ఆ శేషయ్యతో వియ్యమా? వియ్యమైనా కయ్యమైనా సరిసమానాలతో చెయ్యాలండి అంటూ గొంతుకు చించుకుని అరిచిందావిడ.
ఆ శేషయ్యకేం? అతనికి కులం లేదా? కులం నుండి వెలివేశారా? ఊర్లో నుండి తరిమేశారా? ఎందుకని అతనితో వియ్యమందితే మనకి చిన్నతనం చెప్పు. వాళ్ళకి ఆస్తులు అంతస్తులు లేవనేగా. మన ఆస్తులకి అంతస్తులకి మించిన మంచి మనసు వాళ్లకుంది. ఆవిడ మాట్లాడలేదు. కోపంతో ముఖం తిప్పుకుంది. ఇక అమ్మాయి అంటావా, చిదిమి దీపం పెట్టచ్చు. మహాలక్ష్మిలా ఉన్న ఆ అమ్మాయి మన ఇంటికి కోడలుగా రావడం మన అదృష్టమే పిచ్చిమొద్దు. ఆవిడ ఆయన మాటలకు నుదురు చిట్లించి మూతి తిప్పుకుంది. ఈ అమ్మాయి అయితే కోరి చేసుకున్నాం అన్న అభిమానంతో, పెద్దలు అనే గౌరవంతో ఈ అమ్మాయి మనల్ని నెత్తిన పెట్టుకుని పూజిస్తుంది. ఆయన ఆ మాటలు ఇంకా పూర్తి చేయకుండానే ఆవిడ అక్కడి నుంచి విసురుగా వెళ్ళిపోయింది. కొడుకుని పిలిచి ఖచ్చితంగా చెప్పేశారు. రేపు నువ్వు హోటల్కి వెళ్ళి ఆ అమ్మాయిని తీసుకుని షాపుకు వెళ్ళు, ఆమెకేం కావాలో కొనిపెట్టు. మొదట కృష్ణతిలక్ ఒప్పుకోలేదు. సెలవు లేదంటూ తప్పించుకోవాలని చూశాడు. శ్రీపతిరావు గారు ముందే ఊహించినట్లుగా అతని ఎత్తులేం సాగనివ్వలేదు. వెళతాను అనేదాకా వదల్లేదు. కృష్ణ తిలక్కి ఆ రాత్రంతా నిద్రపట్టలేదు. ఎలా అక్కడకు వెళ్లకుండా తప్పించుకోవడం? అతను ఉపాయం కోసం ఆలోచించసాగాడు. ఎంత ఆలోచించినా అతనికి ఉపాయం తట్టలేదు. శ్రీపతిరావు గారు ఆ ఉదయం కొడుకును పిలిచి చెప్పారు. నేను వెళుతున్నాను, నువ్వు 10 గంటలకల్లా ఆ హోటల్కి రా అంటూ హోటల్ పేరు, రూమ్ నెంబరు చెప్పి ఆయన వెళ్ళిపోయారు. కృష్ణ తిలక్ మనసులో ఏదో నిశ్చయించుకున్న వాళ్లా తల పంకించాడు. తండ్రి చెప్పిన టైంకి కారులో హోటల్కి బయలుదేరి వెళ్ళాడు. అతను వెళ్ళేటప్పటికీ శ్రీపతిరావు గారు, శేషయ్య గారు కూర్చుని మాట్లాడుకుంటున్నారు. కృష్ణ తిలక్ వెళ్ళగానే మంజరిని అతనితో షాపుకి వెళ్ళమని చెప్పడంతో ఆమె చెప్పులు వేసుకుని హ్యాండ్ బ్యాగ్ భుజానికి తగిలించుకుని అతనితో బయలుదేరింది. కారు డోరు తెరిచి పట్టుకుంటే ఆమె కారులో కూర్చుంది. విసురుగా డోర్ మూసి అటు తిరిగొచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చుని కారు స్టార్ట్ చేస్తూ ఆమె వైపు చూశాడు. ఆమె అలంకరణ అందం చూసి అతను ఆశ్చర్యపోయాడు క్షణంసేపు. కారు మెల్లగా డ్రైవ్ చేయసాగాడు. రెడ్ ఫ్లవర్స్ పెద్ద పెద్ద డిజైనున్న తెల్లచీర, లైటు బ్లౌజు, మెడలో ఎర్రపూసల దండ, చెవులకు పెద్ద పెద్ద రింగులు, కుడి చేతికి గాజులు బంగారపు వేసుకుంది. ఎడమ చేతికి రెడ్ డైలున్న వాచి పెట్టుకుంది. నుదుట ఎర్రని బొట్టు పెట్టుకుంది. కళ్ళకి కాటుక రేఖలు తీర్చిదిద్దింది. పెదవులకి లైటుగా లిప్స్టిక్ వేసుకుంది. ఉంగరాల జుట్టు, పెద్ద జడ, ముట్టుకుంటే కందిపోయేంత సుకుమారంగా సన్నగా బొమ్మలా నాజుకు సుందరిలా ఉంది. అతను ఆమె అందాన్ని మనసులో మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు. వాళ్ల ఊర్లో ఆమె అలంకరణకి ఈ ఊర్లో ఆమె అలంకరణకి చాలా తేడా కనిపించసాగింది. ఇంతలో ఎంత మార్పు! ఈ అమ్మాయిని ఎవరైనా చూస్తే పల్లెటూరి అమ్మాయి అనుకోరు. పట్నంలో పుట్టి పెరిగింది, పోస్ట్ గ్రాడ్యుయేట్ అనుకుంటారు. ఆమెలో అందం, ఆకర్షణ పోటీ పడుతున్నాయి. నిజం చెప్పాలంటే ఆమె వసుధ కంటే చాలా అందమైంది. ఈమె అందం ముందు వసుధ అందం దిగదుడిపే. తన స్థానంలో ఏ మగవాడైనా ఉంటే అతనికి పట్టబోతున్న అదృష్టానికి గర్వపడిపోయేవాడు.
తను వసును ప్రేమించనట్లయితే ఆమెను తను తప్పక పెళ్లి చేసుకునేవాడేమో.